నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
చాలా సంతోషం అనిపిస్తుంది చూడంగానే, పాజిటివ్ వైబ్స్.
అంతా అమ్మవారి దయ. యా, అంతా అమ్మవారి దయ.
గురువుగారు, ఇప్పుడు మనకి 2026లోకి వెళ్తా ఉన్నాము.
యా యా,
2026 కొంచెం అంటే ఆ ఇయర్ యొక్క పేరు అంతా కొంచెం ఏదో కష్టంగా అనిపిస్తుంది.
అవును. అంటే తెలుగు సంవత్సరం అయితే పరాభవనము నామ సంవత్సరము అన్నారు.
అసలు
యా
అసలు ఎట్లా ఉంటుంది 2026 జనవరి నుంచి మనం తీసుకుంటే అందరికీ కూడా దేశకాలమాన పరిస్థితుల ప్రకారము?
యా, దేశకాలమాన పరిస్థితులు అయితేనమ్మా 2026 అనేటువంటిది కొంచెం ఏదైనా డిస్టర్బెన్సెస్. ఎందుకంటే మనకి పంచగ్రహ కూటములు 3 సార్లు రావడం, అదే 2-3 సార్లు, ఈ 2 సార్లు అయితే పక్కాగా వస్తుంది చతుర్గ్రహ కూటమి. మూడోసారి ఏంటంటే పంచగ్రహ కూటమి ఏర్పడే దాంట్లో ఒకసారి అవుతుంది. కాబట్టి ఇన్నిసార్లు అవ్వడం అనేది ఇది రేరెస్ట్ థింగ్ ఇది యాక్చువల్గా. దాంతోపాటు బయట మనం పరిస్థితులు కూడా చూస్తే మనం మొన్న మొన్నే అది గెద్దలు కాకులు తిరగడం, ఇవన్నీ సంకేతాలు ఏంటంటే కొంచెం ఏదైనా టిపికల్గానే ఉంది.
అవును.
అందులో పర్టికులర్గా మనకి ఇందులో మంచి కూడా కొంత ఉంది. అంటే కొన్ని నిధులు కూడా బయటపడతాయి. మంచి ఏమిటంటే నిధులు బయటపడతాయి
అంటే దేశానికి సంబంధించి ఎక్కడైనా ఏమైనా.
ఎక్కడైనా సరే నిధులు, మన ఇండియాలో కూడా కొన్ని నిధులు బయటపడే ఛాన్సెస్ ఉంది 2026లో సంవత్సరంలో. అలాగే మరి కొంచెం ఈ యుద్ధ సంబంధించిన వైఖరులు పెరగడం, అండ్ అలాగే మనకి ఫేక్ ఎక్కువైపోవడం, ఫేక్ అంటే చెయ్యని దానికి నుంచి అనవసరమైన గొడవలు.
వాతావరణం. ఓకే.
మీరు మనం చూసే ఉంటారు, శుక్రుడు మారుతున్నాడు, కొంచెం సినిమా ఫీల్డ్ వాళ్ళ మధ్య గొడవలు అని చెప్పి మాట్లాడుకున్నాం, అది అట్లాగే జరిగింది చూశారు కదా.
అవును. మాట్లాడుకున్నాం. అవును.
అంటే ఏంటంటే ఈ శుక్రుడు 12లోకి అంటే ధనుసు రాశి ఎంటర్ అవ్వడం వల్ల అట్లా జరిగింది. కాకపోతే నేనేమంటానంటే ఈ పర్టికులర్గా 2026 జూన్ వరకు మాత్రం వాయు సంబంధించిన విషవాయువులు రావడం, అనవసరమైన గొడవలు, కొన్ని దేశాల వాళ్ళు ఒకటయ్యి కొంత యుద్ధ వైఖరి ప్లస్ కంట్రోల్ చేయాలి. అంటే ఎట్లా అంటే ఫైనాన్స్ అంటే మన రూపీ యొక్క రూపం కొంచెం మార్పు చెందాలి అనేటువంటి దీంట్లో ఉంటుంటారు అది. అయితే ఇక్కడ ఏంటంటే నిత్యము కూడా చండీ వినడం కానీ అమ్మవారి ఆరాధన కానీ చేస్తున్న వారికి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా సరే.
ఎవరైనా సరే.
అయితే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో మనం ఏదైతే చెప్పుకుంటున్నామో ఇవన్నీ కూడా మీకు బాగుండాలి. ఇప్పుడు ఎలా అంటే ఎవరికైనా సరే కావాల్సింది ఏంటి, మంచి జాబ్ ఉండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఆరోగ్యపరంగా బాగుండాలి, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకూడదు.
అవును.
ఇవి ప్రధానంగా ఎవరికైనా కానీ ఆయుర ఆరోగ్యాలు ధనపరమైనటువంటివి ఇబ్బంది కలగకుండా ఉండాలి.
అవును.
First of all financial growth రావాలంటే ఎవరైనా కానీ చేయవలసింది ఏమిటంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర ప్రజసేవితాయ నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః.
మంత్రం. ఓకే.
ఈ రెండు ఖచ్చితంగా చేసుకుంటుండాలి. ఇది ఫైనాన్షియల్గా ఖచ్చితంగా గ్రోత్ ఇస్తుంది. లేదంటే నాకు కెరియర్ పరంగా ఇబ్బంది ఉంది, 2026 సంవత్సరంలో పలానా శని ఇక్కడ ఉందన్నారు, అక్కడ ఉందన్నారు అంటున్నారు కదా, మరి పరిస్థితి ఏమిటంటే ఏం భయపడకండి. చక్కగా మీరు అమ్మవారి లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః ఖచ్చితంగా పనిచేస్తుంది, అందులో డౌట్ లేదు.
ఓకే.
లేదా బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటున్నాము, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః, ఇది ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా వీళ్ళకి బిజినెస్లో ఇంప్రూవ్మెంట్స్ ఒకటే కాకుండా ఈ మంత్రం వల్ల లైఫ్ అనేటువంటిది ఆనందదాయకంగా ఉంటుంది. అంటే హ్యాపీగా ఉంటారు ఫస్ట్. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఎన్ని డబ్బులు సంపాదించినా, మనం ఎక్కడికి వెళ్ళినా మనకు కావాల్సింది అంటే అల్టిమేట్గా కావాల్సింది అంటే హ్యాపీనెస్.
అవును. హ్యాపీనెస్. అవును.
ఎవరికైనా కానీ ఈ భూమి మీద హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటాడు.
అవును.
ఆ హ్యాపీనెస్ని ఇచ్చేటువంటి అద్భుతమైన మంత్రం ఏదైనా ఉంది అంటే అది ఇంద్రగోప పరిక్షిప్త, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు విదేశాల్లో ఉండి అక్కడ నాకు పర్మనెంట్ రెసిడెన్సీ అవ్వాలని, అది విదేశాలకు వెళ్ళాలని ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వారు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చేసుకుంటే చాలా మంచిది.
ఓకే.
అదేవిధంగా మరి కొంతమందికి హెల్త్ ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఈ 2026 సంవత్సరం ఈ డిజీజెస్ కూడా పెరుగుతాయి చెప్పాలంటే. నాకు అసలు చెప్పాలంటేనే ఎలాగో ఉంది, బట్ దానికి ఇప్పుడు మనం అమ్మవారి ఇప్పుడు చెప్పకపోతే ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, చెకప్ చేయించుకున్నాం, అమ్మో పేషెంట్ బాధపడతాడు కదా అని చెప్పకపోతే జబ్బు ఎలా తగ్గుతుంది?
తెలీదు. జాగ్రత్త పడతారు కదా కొంచెం. అవును. అవును.
బాబు నీకు ఇది ఉంది, ఈ ట్యాబ్లెట్ వేసుకొని చెప్పాలిగా, అమ్మో పేషెంట్ బాధపడతాడేమో అని అనకూడదు.
అవును. అలా.
కానీ ఏంటంటే అక్కడ ట్యాబ్లెట్ చేయంగా తగ్గిపోద్ది అనగలగాలి, ధైర్యమే ఇవ్వాలి, ట్యాబ్లెట్ ఇవ్వగలగాలి.
అవును.
ఇక్కడ నేను అనేది ఏంటంటే అమ్మవారిని నమ్ముకొని ఎవరైతే కంప్లీట్గా మీరు ఫుడ్ తినేటప్పుడు మీరు క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ తినండి.
క్రీమ్ అచ్యుత అనంత గోవింద.
అనంత గోవింద గోవింద అనుకుంటూ తినండి. అలాగే ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మష నాశిని అయి నమః.
ఓకే.
ఇది కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఎటువంటి రోగాలు ఉన్నా, కాకపోతే ఇక్కడ ఏంటంటే అమ్మవారి యొక్క ఆరాధన చేసేటప్పుడు ఇంకా కంప్లీట్గా నమ్మాలి. కంప్లీట్ ఇంకా ఎక్కడో మనం డౌట్ఫుల్ ఎలా ఉంటుందంటే మన సెల్స్ లింకప్ అయి ఉంటాయి.
డౌట్‌ఫుల్‌గా కాకుండా.
మన ఆలోచన విధానంతో మన సెల్స్, ఈ విశ్వము, ఈ బ్రహ్మాండం మొత్తం సంబంధం కలిగి ఉంటుంది. మీరు ఎంత స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తే అంత స్ట్రాంగ్గా మీకు పనిచేస్తుంటుంది. అది మంత్రం కానివ్వండి, మీరు ఏ పని చేస్తున్నా కానీ స్ట్రాంగ్ బిలీవ్ ఉండాలి, ఇది అయిపోతుంది.
ఓకే.
ఒకటి మీ జన్మజాతకంలో కర్మ బలంగా ఉన్నప్పుడు అది ఖచ్చితంగా అయిపోతుంది. ఈ కర్మను కూడా తప్పించేది ఏంటంటే మీ స్ట్రాంగ్ బిలీవ్నెస్. మీకోసం కాదు, నేను అమ్మవారి కోసం చేస్తున్నా ఈ పని అనుకోని కనుక చేయగలిగితే 100కి 100% వాళ్ళు విన్ అవుతారు, ఇంక అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇది గోచార ఫలితాలు, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం ఏవైతే ఉన్నాయో గోచార ఫలితాలు.
అవును.
కాకపోతే మీ పర్సనల్ చార్ట్లో చూసుకోవాలి, లగ్నం ఎలా ఉంది, ధనభావం ఎందులో మీరు వెళ్తే మీ ధనపరంగా బాగుంటుంది, మీకు ఎందుకు కమ్యూనికేషన్స్లో ఇబ్బందులు వస్తున్నాయి, లేకపోతే మీరు ఏ డైరెక్షన్లో ఉంటే మీకు బాగుంటుంది, పర్సనల్ చార్ట్లో ఉంటుంది.
అవును.
సంతాన అభివృద్ధి అవ్వాలంటే ఏంటి, ఏ టైంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మీరు కెరియర్, ఎలాంటి కెరియర్ ఎంచుకుంటే బాగుంటుంది, ఎలాంటి బిజినెస్ ఎంచుకుంటే బాగుంటుంది, అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ చేసే టైం ఎప్పుడు అసలు మీకు, అసలు మీ పేరు మీద చేయాలా వద్దా, మీరు విదేశాలకు వెళ్తే బాగుంటుందా, ఇక్కడే ఉంటే బాగుంటుందా, ఇది కూడా ఉంటుంది జన్మజాతకంలో.
ఓకే. అవును. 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 అవును.
ఇలా అనేకమైనటువంటి విషయాలు మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి. ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నాం ఇవన్నీ కూడా ఏంటంటే గోచార ఫలితాలు అంటారు.
అవును.
అంటే కాలం మీకు ఎంతవరకు సపోర్టివ్గా ఉంది అని చెప్పేది. ఈ రాశి ఫలితాలు కానీ, ఉగాది ఫలితాలు కానివ్వండి, 2026 ఫలితాలు కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే కాలం అంటే మీకు ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఇప్పుడు ఇవాళ ఎగ్జాంపుల్ నేను కారు తెచ్చుకోలేదు అనుకుందాం, ఆ డ్రైవర్ రాలేదు, లేకపోతే కారు రిపేర్కి ఇచ్చారు.
అవును.
ఇప్పుడు నేను ఇక్కడ నుంచి పలానా దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడికో ఎంతసేపట్లో వస్తారన్నప్పుడు నాకు ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది.
అవును.
పొద్దున్నే 6 7 అయితే హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోగలుగుతా. కానీ మంచి పీక్ టైం ఈవినింగ్ అనుకోండి, 5:30 6 o'clock అప్పుడు ఏమన్నా 1.5 అవర్ పడుతుందని చెప్తాం.
అవును. అవును.
ఎందుకు? ఆ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే కాలం బయట ఉండే ట్రాఫిక్ని బట్టి మనం ఒక అంచనా ఎలా వేస్తామో, గోచారంలో ఉండేటువంటి గ్రహాలను బట్టి మనకు ఒక అంచనా, ఓకే ఇక్కడ కొంచెం స్లోగా ఉంది మూమెంట్, మనం జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ కొంచెం బాగుంది, ఈ విషయంలో మనకేం పర్వాలేదు, ఇట్లాంటివి తెలుసుకోవడానికి గోచార ఫలితాలు.
అవును.
But me personal chart is ultimate.
అవును. 2026 మీనరాశి వారికి ఎలా ఉండబోతోంది, అలాగే వారికి సంబంధించిన ఫైనాన్షియల్ అండ్ కెరీర్ గ్రోత్, వివాహము, దైవారాధన వీటికి సంబంధించి.
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీనం వారికి ఏలినాటి శని ప్రభావం ఉందనేటువంటి భయంలో ఉన్నారు. కానీ ఒకటే చెప్తా, ఇప్పుడు కూడా ఏలినాటి శని అనగానే మీకు ఏదో ఇంకా వరస్ట్ సిచ్యువేషన్ అని అనుకోకండి దయచేసి. ఎందుకంటే మన ఫీలింగ్ బట్టి కూడా ఉంటుంది. ఎందుకంటే నేను చాలాసార్లు ఉదాహరణలు చెప్పాను, సీఎంలు పిఎంలు అయ్యింది ఏలినాటి శనిలోనే. సో don't worry, దాన్ని ఎట్లా చేసుకుంటే మీకు పాజిటివ్ వస్తుందో చూసుకోండి. మన ఉదాహరణ పిఎం మోడీ గారు ఏలినాటి శనిలోనే అయ్యారుగా, అర్ధాష్టమంలో ఇంక కొనసాగుతున్నారు. రేవంత్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, వీళ్ళందరూ ఏలినాటి శనిలోనే, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఇప్పుడే సీఎంలు అయ్యారు. స్ట్రగుల్స్ ఉంటాయి, ఉండవని నేను అనట్లే. స్ట్రెస్ ఉంటుంది, లేట్ అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం మేజర్ ప్లానెట్స్ని తీసుకుంటాం ఇప్పుడు కూడా సంవత్సర ఫలితాలకి. లగ్న రాశిలో శని, 12లో రాహువు, 6లో కేతువు, 4వ స్థానంలో అంటే ప్రాపర్టీ స్థానంలో గురువు ఉన్నాడు. అయితే గురువు యొక్క ఎనర్జీ ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉంది. అయితే ఈ విషయాలు ఏం చెప్తున్నాయి అసలు, ఈ గోచార గ్రహాలు మీకు అసలు ఏమి సూచిస్తున్నాయి, ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఏంటంటే ఇక్కడ రాశిలో శని జరిగేటప్పుడు తీసుకోవాల్సిన ప్రధానమైన జాగ్రత్తలు ఏంటంటే నెగ్లిజెన్సీ చేయకూడదు, పోస్ట్పోన్ చేయకూడదు పనులు.
ఓకే.
మనం ఎప్పుడైనా సరే చూడండి, ఒక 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 వృత్తి ఉంది, మనం ఇవాళ ఇస్తామన్నది రేపు ఎల్లుండో ఇస్తున్నాం డెలివరీ సంథింగ్, ఏదైనా ఒక ప్రోడక్ట్ ఏమైపోద్ది మన మీద, వాడికి ఇవ్వడం వేస్ట్ రా బాబు, ఇంప్రెషన్ పోతుంది.
అవును. ఇంప్రెషన్ పోతది.
జొమాటోను ఇలాంటివే మనకి ఒక అరగంటలో రావాల్సింది 2 గంటలు గంట అయిందంటే మనకి చిరాకు పుట్టేస్తుంది, ఇంకోసారి వీళ్ళకి చేయకూడదు అంటాం.
వద్దనేసి.
ఇక్కడ ఫుడ్ తీసుకున్నామంటే అంటే నాణ్యతని మెయింటైన్ చేయండి.
అవును.
కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి, లేట్ చేయకండి, పోస్ట్పోన్ చేయకండి, ఎక్కువగా నిద్రపోకండి. మధ్యాహ్నం పూట నిద్రపోతూ ఉంటే మందుడు అంటారు శనిని, దాని ప్రభావం పడుతూ ఉంటుంది. ఇది మళ్ళీ అందరికీ కాదు, స్త్రీలకి సంబంధం లేదు ఇది. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే నిద్రలేస్తారు పిల్లల కోసం, 5 గంటలు లేచి అన్ని రెడీ చేసుకుంటారు. వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ నాప్ తీసుకోవాలి తప్పదు వాళ్ళకి.
అవును.
బాగా ఏజ్డ్ పర్సన్స్ 60-70 ఏళ్ళు ఉన్నాయి, వాళ్ళకి నిద్ర పట్ట సరిగ్గా మధ్యాహ్నం పూట పడుకుంటే కానీ వాళ్ళకి శక్తి రాదు. చిన్నపిల్లలకి సంబంధం లేదు, రోగగ్రస్తులకు సంబంధం లేదు ఇది. కానీ యువకులు అయ్యి ఉండి ఆరోగ్యం అంతా బాగుంది, ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం నిద్రపోకండి. ఎందుకంటే అక్కడ మార్స్ ఎనర్జీ కావాలి కానీ సాటర్న్ ఎనర్జీ ఉండకూడదు. సాటర్న్ ఎనర్జీ ఉంటూ ఉంటే అది ఇంకా యాడ్ ఆన్ అవుతూ మీకు ఇంకొంచెం లేట్ అవుతూ ఉంటాయి, మనమే తెలియకుండానే పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాం.
ఓకే.
ఈ జాగ్రత్తలు తీసుకుంటూ కాస్త నువ్వులు దానంగా ఇవ్వడం, శని త్రయోదశి వచ్చినప్పుడు కాస్త తైలాభిషేకం చేసుకోవడము, కాస్త ఈ జీవులకి, కుక్కలకి, పిల్లులకి, లేకపోతే పక్షులకి వీటికి కొంచెం ఆహారం వేయడము, కొంచెం రెగ్యులర్గా ఆంజనేయ స్వామి ఆలయము, గణపతి ఆలయం వెళ్తుంటే ఏమీ ఉండదు ఇక్కడ, సింపుల్.
అవును.
ఇక వీరికి ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి ఒక 6 మంత్స్ వరకు ఇంకొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాంటి వీళ్ళకి ఈ ఏలినాటి శనిలో ఎలా అనిపిస్తుంది అంటే ప్రాపర్టీ తీసుకోవాలి, పెద్ద కోర్సెస్ ఏదైనా చేయాలి, లేకపోతే బంగారం తీసుకోవాలి, ఇట్లాంటివి కొంచెం హెవీగా తీసుకోవాలని ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ 1 కోటి రూపాయలు ఇల్లు తీసుకోవాలనుకోండి, లేదు లేదు 5 కోట్లు ఇల్లు తీసుకుందాం, అక్కడ మంచి విల్లా ఉంది, హై థాట్స్ ఉంటాయి.
హై థాట్స్.
ఎందుకంటే ఎక్స్పాన్షన్ ప్లానెట్ మీకు ఫోర్త్ హౌస్లో ఉంది. ఈ ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఎప్పుడైతే ఫోర్త్ హౌస్లో ఉంటుందో ఇదేం చేస్తుందంటే మీకు లేదు లేదు పెద్దది తీసుకుందాం, తీసుకునేది ఏదో పెద్ద కారు తీసుకుందాం, పెద్ద ఇల్లు తీసుకుందాం, ఓ 10 తులాలు కొనేద్దాం, ఇట్లా వెళ్తూ ఉంటుంది లోన్ తీసుకుని అయినా. ఇక్కడ వీరు స్ట్రెస్ అవుతారు. ఎందుకంటే స్ట్రెస్ ప్లానెట్ లగ్నంలో రాహులు శని ఉన్నాడు కదా, ఈ పర్టికులర్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇవి జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే.
అలాగే వీళ్ళకి ఏంటంటే పూర్వజన్మ కర్మ అనేటి ఉంటుంది ప్రతిదానికి కూడా. అందుకే చూడండి, అని మీనలగ్నం పుట్టారు, మీనలగ్నం మీన రాశి, తండ్రితో లింక్ ఎక్కువ ఉంటుంది అక్కడ. అంటే ఫాదర్ వల్లే నేను ఇలా అయ్యాను, ఫాదర్ వల్లే నేను బాగుపడ్డా అన్నవాడు ఉంటాడు, ఫాదర్ వల్ల ఏడుస్తున్నవాడు ఉంటాడు, ఫాదర్ వల్లే నాకు ఆటంకాలు జరుగుతున్నాయి అంటారు, ఫాదర్ వల్లే గొప్పవాడిని అయ్యాను అంటాడు. ఎందుకంటే ఫాదర్ యొక్క సంబంధంతో ఎక్కువ కర్మ కనెక్ట్ అయి ఉంటుంది వీరికి.
అవును.
ఇప్పుడు అక్కడ కేతు నడుస్తున్నాడు కాబట్టి ఏంటి ఇంకొంచెం ఫాదర్ ఆరోగ్యము, ఫాదర్ మూలంగా కొంత స్ట్రెస్ అవ్వడము, డైలీ లైఫ్లో కూడా కొంత ఆది మంగళవారాలు కొన్ని కొన్ని ఆటంకాలు రావడం జరుగుతుంటాయి. కాబట్టి ఆదివారం మంగళవారం కాస్త రవికేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే సరిపోతుంది. ప్రాపర్టీస్ ఖచ్చితంగా తీసుకుంటారు. మే తర్వాత సంతాన అభివృద్ధి యోగం ఎక్కువగా చూపిస్తుంది, సంతానం కోసం చేసే ప్రయత్నం లభిస్తుంది. అలాగే కొంచెం వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది లగ్నంలో శని ఉన్నందుకు, 12లో రాహు ఉన్నందుకు కాస్త ఈ సంవత్సరం నవంబర్ వరకు విదేశాలకు వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంటుంది చెప్పాలంటే, because of. అలాగే సంతానం ప్లాన్ చేసుకునేవారు నవంబర్ లోపలే ప్లాన్ చేసుకుంటే మంచిది. అది నవంబర్ వస్తే మళ్ళీ కేతు 5లోకి వస్తాడు.
వచ్చేస్తుంది.
అయితే నవంబర్ నుంచి కేతు 5లోకి వచ్చినప్పుడు మాత్రం కొంచెం గణపతి ఆరాధన చేయాలి. వీళ్ళు రెగ్యులర్గా చేసుకోవాల్సింది మాత్రం రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది వీరికి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో ఎవరైనా ఒకవేళ ఖచ్చితంగానంటే గతంలో లాగానే ఎవరైనా పర్సనల్ చార్ట్ చూపించుకోవాలంటే